Buy one get one free. ఎందుకంటే నేను వారిని ప్రత్యేకంగా నేను అడిగింది శివశంకర్ అని చెప్పి, నా మీద అభిమానంతో కావచ్చు, ఇంకా కొంతమంది ప్రేక్షకుల్లో కూడా ఈ రసికరాజ మీద అభిమానం ఉండొచ్చు. ఏమండి, మీరేం దయచేసి మళ్ళీ శ్రమిస్తున్నా అనుకోవద్దు. తబలా ఆర్టిస్ట్ జయ సత్య సత్యదేవ్ గారు కదా? సత్య సారీ, మన తబలా ఆర్టిస్ట్ శివరామకృష్ణ గారికి స్టాండింగ్ ఓవేషన్ ఇవ్వాల్సిన అవసరం ఖచ్చితంగా ఉందండి. ఎందుకంటే ఇది అంటే నాకు ఏదో మిడిమిడి జ్ఞానం ఉంది కొద్దిగా. ఇది ఈ పాటకి తబలా ఇంత గొప్పగా బహుశా అంటే సంగీతం సినిమా సంగీత కళాకారులు వాయిస్తే వాయిస్తారేమో తెలియదు కానీ సార్ మీరు ఒక్కసారి దయచేసి ఇటు రండి. ఇటు రండి. రాలేదా? ఓకే ఓకే, రాలేకపోతే పెద్దవాళ్ళు.
ఇందాక చెప్పాను కదండి, 48 hours non stop వాయించారు ఆయన ఘంటసాల వారి ఖమ్మంలో. 48 hours, దానికి 24 గంటలు.
ఏమండి,
ఒకసారి మా శివరావు గారు రండి మాస్టర్.
ఇప్పుడు ఇలాంటి కళాకారులు అరుదుగా ఉంటారండి, చాలా అరుదుగా ఉంటారు. ఇలాంటి కళాకారుని గౌరవించుకోవడం కూడా అది మనకి ఒక మంచి సంప్రదాయం. కాబట్టి నేను దయచేసి మీరు వారికి పాదవందనం చేద్దాం అనుకుంటున్నాను.
అయ్యో లేదు లేదండి, ఆయన అభిమానం అటువంటిదండి. సరస్వతి దేవి.
మీలో విద్వత్తుకి, మీలో ఉన్న ఆ కళకి నేను నమస్కారం చేశాను, మీకని కాదు. అది నేను కొంచెం దూరం వెళ్ళాలండి. ఇది చాలా సంతోషంగా ఉంది ఇవాళ. నాకు ఇంకా భోజనం చేయాల్సిన అవసరం కూడా లేదు, ఆల్రెడీ కడుపు నిండిపోయింది.
Thank you master. Continue.
చక్కటి ప్రతిస్పందన దొరికిందండి. Thank you, thank you so much అండి.